భారత్ వ్యతిరేక కార్యకలాపాలతో దాడులు చేసే పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయటంలోనూ, అలాగే ఆ కుట్రల బారి నుంచి దేశ ప్రజలను రక్షించడంలోనూ, అలాగే ఇప్పుడున్నటువంటి ఉద్రిక్త వాతావరణంలో దేశ ప్రయోజనాలను కాపాడడంలోనూ కూడా సైనిక దళాలు, ప్రభుత్వం, సమాజం అన్నీ కూడా ఒక తాటి మీద నిలబడ్డాయి. కానీ వీటన్నింటిలో కూడా ప్రత్యేకించి చెప్పుకోదగిన అతి కీలకమైన పాత్ర ఇస్రోది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ. ఏదో రాకెట్లు పంపుతుంటారు, ఉపగ్రహాలు పంపుతుంటారు, వ్యవసాయ రంగంలో పరిశోధనకో లేకపోతే ఇంకొక సమాచారానికో ఉపయోగపడతాయి అని మామూలుగా అనుకుంటారు. అసలు ఇస్రో మీద ఇంత డబ్బు ఖర్చు పెట్టడం ఎందుకని వాదించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, మనం ఎందుకు ఈ పరిశోధనలు చేయటం అని. కానీ వాస్తవానికి బహుముఖ ప్రయోజనాలు ఎన్ని రకాలుగా అది ఉపయోగపడుతుంది అనేది ఈ సాయుధ ఘర్షణ సందర్భంలో దేశానికి చాలా చాలా స్పష్టమైంది. నిజానికి భారతదేశంలో ఇస్రో నిర్వహించిన ఈ పాత్ర తర్వాత అంతరిక్ష అంతర్జాతీయంగా ఇతర దేశాలు కూడా ఇటు చూడడం అనేది మనకు కనిపిస్తుంది. ఎన్ని రకాలుగా అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల ఉనికిని కనిపెట్టడంలో కానీ, దాని మీద దాడికి లక్ష్యాన్ని నిర్దేశించడంలో కానీ, సరైన దిశలో దాన్ని నడిపించడంలో కానీ, అదేవిధంగా ఈ మధ్యలో సమాచార సంబంధాలు ఇవన్నీ ఇచ్చిపుచ్చుకోవడంలో కానీ, నిఘా వేసి ఉంచటంలో కానీ, ఒక్క ముక్కలో చెప్పాలంటే ఒక ఆకాశంలో ఉన్న ఒక రక్షా కవచంలాగా, ఆకాశంలో నుంచి కుదిరే కురిసేటటువంటి ఒక ఆయుధగారంలాగా, అలాగే భారతదేశ ప్రయోజనాలను వెయ్యి కళ్ళతో కనిపెట్టుకొని చూసేటటువంటి ఒక నిఘా నేత్రంలాగా ఇస్రో చాలా బ్రహ్మాండమైన పాత్ర నిర్వహించింది. కనీసం ఎనిమిది నుంచి పది ఉపగ్రహాలు అచ్చంగా ఈ పనిలోనే ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో నెలకొని ప్రతిష్టాత్మకంగా ప్రపంచ ప్రఖ్యాతి పొందినటువంటి ఇస్రో ఈనాటి అవసరాలకు తగినట్టుగా తనను తాను మలుచుకుంటూ శాంతికి, విజ్ఞానానికి, ప్రజాశ్రేయస్సుకు ఎంత ఉపయోగపడుతుందో దేశ రక్షణకు కూడా అంతే కీలకమైనటువంటి పాత్రని చాలా గర్వకారణంగా చెప్పుకోదగిన పరిస్థితికి చేరుకోవటం మనం ఇప్పుడు గమనిస్తాం. ఇదంతా కూడా చాలా నిశ్శబ్దంగా, చాలా నిర్మాణాత్మకంగా, చాలా నిబద్ధతతో పనిచేస్తూ వచ్చింది. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక రిసార్ట్, ఎంసాట్, జీశాట్, కా కార్డ్సాట్ ఒకటి కాదు, ఇన్ని రకాలు. ఇందులో మళ్ళీ ఒకటి రెండు తరాల్లో ఉన్నవి ఇన్ని రకాల ఉపగ్రహాలు భారతదేశం యొక్క ప్రయోజనాలను, శాంతిని, దేశం మీద ప్రజల యొక్క ప్రాణాలను, దేశ వీటన్నిటిని కూడా కాపాడడంలో ఇస్రో నిర్వహించిన పాత్రను మనం ఎంత ప్రశంసించినా కానీ అది తక్కువే అవుతుంది. ఒక కొంతమంది ఊహించలేదు సంప్రదాయ యుద్ధమే జరుగుతుంది, సంప్రదాయ యుద్ధంలో భారతదేశం పాకిస్తాన్ చాలా తీవ్రంగా తలపడతాయని ఊహించారు. లేకపోతే అంతకుముందు కదా బాల్కోట ఊరి సందర్భంలో లాగా, యూరి సందర్భంలో లాగా ఏవో ఒకటో రెండో సర్జికల్ స్ట్రైక్స్ ఊహించారు. కానీ ఏకకాలంలో తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద క్షిపణులతో విరుచుకుపడగలిగిన సామర్థ్యం, అంత డెడ్లీ ప్రెసిషన్, చాలా ఖచ్చితత్వంతో దాడి చేయగలిగిన సమర్థత భారతీయ సైన్యాలకు, మన వైమానిక దళానికి, లేకపోతే మన నౌకాదళానికి, సైన్యానికి వచ్చింది అంటే దానికి కీలకమైన దోహదం అందించింది, దానికి కావాల్సిన ఇన్పుట్ సరఫరా చేసింది, దానికి కావాల్సిన ఇంటెలిజెన్స్ సమాచారం సేకరించింది, వాటిని సరైనటువంటి మార్గంలో నడిపించింది, దీనికి అంతటికీ కావాల్సిన సమాచారం ఇచ్చిపుచ్చుకోవడానికి ఆ సిగ్నల్స్ వ్యవస్థకు అన్నిటికీ దోహదం చేసింది. ఇన్ని పనులు ఇస్రో చేసిందంటే మనకు చాలా ఆశ్చర్యము, చాలా సంతోషం కూడా కలుగుతాయి. తప్పకుండా ఇస్రో మరింత వర్ధిల్లాలి. ఇప్పుడు వాళ్ళు గత ఇప్పుడు సుధాంశు అనే ఆయన నాసాతో కలిసి ఇస్రో చేస్తున్నటువంటి ప్రయోగంలో భాగంగా మళ్ళీ అంతరిక్షానికి వెళ్తున్నారు. ఎప్పుడో రాకేష్ శర్మ తర్వాత మళ్ళీ భారతీయుడిగా ఆయన. కాబట్టి ఇస్రో ఇటీవల వరుసగా డజన్ల కొద్దీ ఉపగ్రహాలు ప్రయోగించటం అన్నదానికి చాలా ప్రచారం వచ్చింది. కానీ అది ఇస్రోకున్న సమర్థతతో పోలిస్తే అది పెద్ద పని కాదు వాళ్ళకన్నా. అంతకంటే కీలకమైన, బాధ్యతాయుతమైన, బరువైన పనులు చేయడానికి ఇస్రో సిద్ధమవుతుంది. అందుకే దానికి మనం అన్ని విధాలా జయజయలు పలకాలి. దానికి కావాల్సినటువంటి ఆర్థిక, నైతిక సహాయం అనేది అందించాలి. అంత అన్నిటికంటే కీలకంగా కొంతమంది చెప్తున్నట్టు ఈ ఉపగ్రహ అంతరిక్ష రంగంలోకి ఏదో ప్రైవేట్ సంస్థలు రావాలి, ఇస్రోతో పాటు వాటికి కూడా భాగం పంచాలంటున్నారే, దాన్ని కాస్త ఆ పద్ధతి కాకుండా ఇస్రోనే ఎంత బలోపేతం చేసుకుంటే అది దేశానికి అంత బలమైన రక్షా కవచంలాగా నిలుస్తుంది, రక్షణాస్త్రమై కాపాడుతుంది.